ఇండియా చరిత్రలో జరిగిన అత్యంత దారుణమైన ఎయిర్ క్రాఫ్ట్ క్రాషెస్లో చారకి దాద్రిలో జరిగింది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. హర్యానాలో 1996లో నవంబర్ 12న ఈ ప్రమాదం జరిగింది. ఇది కేవలం భారతదేశ చరిత్రలోనే కాకుండా ప్రపంచ చరిత్రలోనే అత్యంత దారుణమైన ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్గా దీన్ని చెప్తారు. ఈ ప్రమాదంలో దాదాపు 349 మంది ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా మిడ్ ఎయిర్ కొలిషన్ కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అనేది ఈ ప్రమాదం జరిగిన తర్వాత అధికారులు చెప్పిన విషయం. ఏటీసీ ఆదేశాలను పాటించకపోవడం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్తారు. ఈ ప్రమాదం తర్వాత అత్యంత దారుణంగా జరిగింది ఇవాళ జరిగిన అహ్మదాబాద్ ప్రమాదం. అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అయిన 2 నిమిషాలకే ఆ ఫ్లైట్ సిగ్నల్ కట్ అయిపోవడం, టెక్నికల్ ఇష్యూ ఎదుర్కోవడం, ఆ పక్కనే ఉన్న బీజే మెడికల్ కాలేజ్ పైన పడి క్రాష్ అయిపోవడంతో ఈ ప్రమాదంలో ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు 242 మంది ఈ ఫ్లైట్లో ఉంటే 242 మంది కూడా చనిపోయారు. టేకాఫ్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్కే ఈ ప్రమాదం జరగడం ఇది రెండో అతిపెద్ద ప్రమాదం ఇండియాలోనే. ఇక థర్డ్ది ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం ముంబై 1978లో జరిగింది. ఎగ్జాక్ట్గా జనవరి 1న కొత్త సంవత్సరం ప్రారంభమైన అదే రోజు 1978లో ఈ ప్రమాదం జరిగింది. సహారా విమానాశ్రయంలో, ప్రస్తుతానికి అది ముంబైలో ఉంది, ఆ విమానాశ్రయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కూడా దాదాపు 213 మంది ప్రాణాలు కోల్పోయారు. తప్పుడు ఇన్స్ట్రుమెంట్స్పై ఆధారపడ్డ, ముఖ్యంగా ఇది పైలట్ల తప్పనే చెప్పాలి. కాక్పిట్లోని వాళ్ళు ఉండే ఆ పైలట్ల చేసిన ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ కారణంగా జరిగిన ప్రమాదంలో 213 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఎయిర్ ఇండియా కెనడాలో జరిగిన ప్రమాదం కూడా అత్యంత భారీ ప్రమాదాల్లో ఒకటి. 1985లో ఇది జరిగింది. 1985 జూన్ 3న ఐర్లాండ్ తీరంలో అట్లాంటిక్ మహాసముద్రం పైన ఈ ప్రమాదం జరిగింది. ఆ ఫ్లైట్ కూడా అందులో క్రాష్ అయిపోయింది. ఈ ప్రమాదంలో కూడా 239 మంది చనిపోయారు. అయితే ఇది టెర్రరిస్టుల చర్య. టెర్రరిస్టులు దాన్ని హైజాక్ చేసి అక్కడ పేల్చేయడం కారణంగా ఈ ఫ్లైట్ క్రాష్ అయిపోయింది. ఆ ప్రమాదంలో 229 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మ్యాంగ్లూరులో జరిగిన ప్రమాదం 2010లో జరిగింది. ఇది ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కి జరిగిన ప్రమాదమే. మే 22న 2010లో మ్యాంగ్లూరు ఎయిర్పోర్ట్లో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కూడా ఇది కూడా పైలట్స్కి సంబంధించి వాళ్ళ తప్పు కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టుగా కూడా అప్పట్లో చెప్పారు. రన్వే పైన నియంత్రణ కోల్పోవడం, ఆ ఫ్లైట్ ఏదైతే ఉందో అది రన్వే పైన ఉన్నప్పుడే కంట్రోల్ తప్పి బ్లాస్ట్ అయిపోవడంతో ఈ ఫ్లైట్లో ఉన్న 158 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత కోజికోడ్లో, కేరళలోని కోజికోడ్లో జరిగిన ప్రమాదం కూడా అత్యంత దారుణమైన ప్రమాదం. అక్కడ ఉండేది టేబుల్ టాప్ రన్వే. ఆ రన్వే పైన ఫ్లైట్ ల్యాండ్ అవ్వడం, అదే స్పీడ్లో వెళ్ళి పక్కనున్న లోయలో పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. 2020 ఆగస్టు 7న ఈ ప్రమాదం జరిగింది. అప్పుడు కూడా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్, ఇప్పుడు ఆ ప్రమాదానికి గురైన ఫ్లైట్ ఏదైతే ఉందో ఇదే సంస్థకు చెందిన ఫ్లైట్ అప్పుడు ప్రమాదానికి గురైంది. దాదాపు 5 ఏళ్ల తర్వాత ఇవాళ మళ్ళీ ఆ సంస్థకు చెందిన ఫ్లైట్కే ప్రమాదం జరిగింది. కోజికోడ్లో జరిగిన ఈ ప్రమాదంలో 21 మంది చనిపోయారు. ముఖ్యంగా ఆ రోజు వర్షం పడి ఉండడం, ఆ రన్వే అంతా తడిసి ఉండడంతో ఫ్లైట్ ఆగలేదు, కంట్రోల్ అవ్వలేదు, అట్లా స్లైడ్ అవుతూ వెళ్ళి కింద పడిపోయింది. అది టేబుల్ టాప్ రన్వే అవడంతో పైన ఆగకుండా కింద లోయలో పడిపోవడంతో ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో కూడా 21 మంది చనిపోయారు. ఆ తర్వాత ఇండియన్ ఎయిర్లైన్స్ పాట్నాలో జరిగిన ప్రమాదం 2000 సంవత్సరంలో ఇది జరిగింది. 2000 జూలై 17న ఈ ప్రమాదం జరిగింది బీహార్లో. ఇది కూడా ఇండియన్ చరిత్రలో, భారతదేశ ఏవియేషన్ చరిత్రలో అత్యంత ఘోరమైన ప్రమాదంగా దీన్ని కూడా చెప్తారు. ఈ ప్రమాదంలో దాదాపు 60 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇది పూర్తిగా ఎయిర్క్రాఫ్ట్ విఫలం అనే చెప్పాలి. ఇంజన్ విఫలం కావడంతో మరియు హార్టికల్చర్ గార్డెన్లో కుప్పకూలిపోయింది అది. ముఖ్యంగా ఇంజన్లో తలెత్తిన ఒక టెక్నికల్ ఇష్యూ కావడంతో దాన్ని అసలు కంట్రోల్ చేసే పరిస్థితి కూడా అక్కడ లేకపోవడంతో పూర్తిగా పైలట్లు కూడా నిస్సహాయ పరిస్థితిలో ఉన్న ప్రమాదం ఇది. ఈ ప్రమాదంలో కూడా 60 మందికి పైగా చనిపోయారు. భారతదేశ చరిత్రలోనే అత్యంత దారుణంగా చెప్పుకునే 7 ప్రమాదాలు ఇవి. దాదాపు గతంలో జరిగిన ప్రమాదాలన్నీ చూస్తే ఫస్ట్ జరిగిన ప్రమాదం కాకుండా ఇది భారతదేశ చరిత్రలో ఇవాళ జరిగిన అహ్మదాబాద్ ప్రమాదం ఏదైతే ఉందో ఇది భారతదేశ చరిత్రలోనే జరిగిన రెండవ అతిపెద్ద ప్రమాదం. దీనికి ముఖ్య కారణం కూడా ఫ్యూయల్ ఎక్కువగా ఉండడం. ఫ్లైట్లో అది టేకాఫ్ అయిన తర్వాత 2 నిమిషాలకే ప్రమాదం జరిగింది కాబట్టి ఫ్లైట్లో నింపిన ఫ్యూయల్ మొత్తం అలాగే ఉంది. అది క్రాష్ అయిన వెంటనే బ్లాస్ట్ అయిపోయింది. అందుకే ఈ స్థాయిలో ప్రమాదం జరిగింది అనేది ప్రాథమికంగా తెలిసిన విషయం. అయితే ప్రమాదానికి టేకాఫ్ అయిన తర్వాతకి ప్రమాదానికి మధ్యలో 2 నిమిషాల గ్యాప్ ఉంది. ఈ 2 నిమిషాల గ్యాప్లో నిజంగా ఫ్లైట్కి ఏమైనా టెక్నికల్ ఇష్యూ వచ్చిందా, వీళ్ళు ఏదైనా మాట్లాడడానికి ట్రై చేశారా, ఈ విషయాలు బయటకు వస్తే తప్ప వేరే other side of the story అనేది తెలియాల్సి ఉంది. అవన్నీ తెలియాలంటే ఈ 2 నిమిషాల్లో ఏం జరిగిందో తెలియాలి. ప్రస్తుతానికైతే ఫ్లైట్ క్రాష్ అయిపోయిన తర్వాత 248, 242 మందిలో ఒక్కరి ప్రాణం కూడా మిగల్లేదు అంటే ఆ ఫ్లైట్ నిండా ఫ్యూల్ ఉండడమే ప్రస్తుతానికి ప్రధాన కారణం.